మీరు చూస్తున్నారు MRTV Telugu channel hyderabad. పట్టణాల్లో టెర్రస్ గార్డెన్ చేసి ఇంటికి కావలసిన కూరగాయలు సాగు చేయవచ్చని cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. తిరుమలగిరిలోని జయలక్ష్మి గార్డెన్స్ లో సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నగరంలో మిద్దె తోటల పెంపకం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. మిద్దె తోటల పెంపకంపై ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా టెర్రస్ గార్డెన్ ప్లాంట్స్ ను, పర్యావరణ హిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, రాఘవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మహంకాళి అమ్మవారి బోనాల జాతర అనంతరం వ్యాయామశాలలో పూజలు చేస్తే జీవితంలో విజయం కలుగుతోందని cantonment బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. న్యూ బోయిన్పల్లిలోని జయరాం వ్యాయామశాలలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు చేశారు. ఆషాఢ శ్రావణ బోనాల జాతర పూర్తయిన తరువాత అమావాస్య మరుసటి రోజు పూజలు చేయడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజేందర్, సాయి, పోతరాజ్, గిరిగౌడ్, దామోదర్ గౌడ్, సదానంద్, సత్యంగౌడ్, భరత్, మారుతి గౌడ్, సందీప్ రెడ్డి, సన్నీ, దిలీప్ తదితరులు పాల్గొన్నారు. ఎంపీ నిధులతో cantonment పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా ధీమా వ్యక్తం చేశారు. cantonment బోర్డు పరిధిలోని 5వ వార్డు రాధికా కాలనీలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. 3 నెలల క్రితం కాలనీలో పర్యటించిన తన దృష్టికి 2 ప్రధాన సమస్యలు వచ్చినట్లు ఆమె తెలిపారు. ఒకటి డ్రైనేజ్, రెండవది రోడ్డు సమస్య అన్నారు. ఈ సమస్యలను తక్షణమే అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా బోర్డు సమావేశంలో చర్చించగా నిధులు మంజూరు చేశారని తెలిపారు. అందులో భాగంగా నేడు డ్రైనేజీ పైప్ లైన్ నిర్మాణ పనులు ప్రారంభించినట్లు తెలిపారు. ఇక వర్షాకాలం పూర్తయిన వెంటనే రోడ్ల నిర్మాణ పనులు చేపడతామని హామీ ఇచ్చారు. స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో cantonment పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆశాభావం వ్యక్తం చేశారు. తమ కాలనీ సమస్యలకు పరిష్కారం చూపిన బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా cantonment board CEO Madhukar నాయకులకు కాలనీ అధ్యక్షులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత వంశీ తిలక్, కాలనీ ప్రెసిడెంట్ ఉమాశ్రీ, చంద్రశేఖర్, సునీత, ప్రసాద్, శ్రీనిత, సుగుణారెడ్డి, నిహాల్, హరీష్, రీతు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మౌలిక వసతులు కల్పించి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. 7వ ward old Gandhinagar Saint Anthony church సమీప ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యను రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అభివృద్ధి నిధులతో బోర్వెల్ డ్రిల్లింగ్ పనులను ప్రారంభించారు. మౌలిక వసతుల కల్పన కోసం పెద్ద మొత్తంలో నిధులు కేటాయించడానికి సీఎం రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ప్రజల దీవెనలతో ఎమ్మెల్యేగా గెలిచిన తాను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల రుణం తీర్చుకుంటానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, రవీందర్ గుప్తా, రేమండ్, భవానీ, ప్రదీప్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అదే గల్లీకి ఇక్కడ దాకా బోర్ నీళ్ళు లేకుండా అన్న వచ్చింది కాబట్టి మాకు బోర్ నీళ్ళు వచ్చినాయి. బోరింగ్ வந்துச்சு, రోడ్ வந்துச்சு. 60 இயர்ஸ் போரிங் ரோடு இல்லாத இருந்துச்சு இந்த பஸ்ஸுக்கு.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గణేష్ అన్న, జై గణేష్ అన్న.
విత్తన గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదామని మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపునిచ్చారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా ఈ వినాయక చవితి వేడుకల్లో విత్తన వినాయక ప్రతిమలను ఆయన పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో MLA Mallareddy, Medchal BRS party నాయకులు శ్రీకాంత్ రెడ్డి, కీసర మాజీ సర్పంచ్ మాధురి వెంకటేష్, షామీర్పేట మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి, వంగా వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధికి ఆకర్షితులై పార్టీలోకి వస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. రసూల్పురా 2వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వివరించారు. పార్టీలో చేరిన వారి నమ్మకాన్ని నిలబెడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. మరోవైపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే వరకు అందరం కలిసి పనిచేయాలని సూచించారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేష్, జహంగీర్, నగేష్ చొరవతో బీఆర్ఎస్ నాయకులు పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఈ చేరికల కార్యక్రమంలో 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు నారాయణ్, జోపిడి డబుల్ బెడ్రూమ్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ గఫార్, యూసఫ్, మల్లేష్, సిపిఎం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
శివమ్మ ఆత్మకు శాంతి కలగాలని 5వ వార్డు కమిటీ సభ్యులు దేవుణ్ణి ప్రార్థించారు. 5వ వార్డు సీనియర్ లీడర్ అశోక్ కుమార్ తల్లి దశదిన కర్మ కార్యక్రమాన్ని వాల్మీకి నగర్లో ఏర్పాటు చేయగా వారు శివమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. దశదిన కర్మ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కిరణ్ కుమార్, పెంటా శ్రీహరి, సతీష్, రిచర్డ్, సాయిలు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్.
శుభకార్యం కోసం వేసిన పందిర్ని తొలగిస్తున్న క్రమంలో విద్యుత్ ఘాతానికి గురై ఒక వ్యక్తి మృతి చెందిన ఘటన తిరుమలగిరి పిఎస్ పరిధిలోని సరస్వతి నగర్లో చోటు చేసుకుంది. విద్యుత్ షాక్ తో ఒక వ్యక్తి మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. విద్యుత్ ప్రమాదానికి గురైన వీడియోలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. రీసాల బజారుకు చెందిన విజయ్, విష్ణు, లక్కీ అనే ముగ్గురు వ్యక్తులు దీపక్ అనే వ్యక్తి వద్ద జీవనోపాధి కోసం టెంట్ హౌస్ వద్ద విధులు నిర్వహిస్తున్నారు. సరస్వతి నగర్లో శుభకార్యం నిమిత్తం వేసిన టెంటును తీస్తున్న క్రమంలో విద్యుత్ ఘాతంతో విజయ్ అనే వ్యక్తి మృతి చెందగా లక్కీ, విష్ణులకు గాయాలయ్యాయి. టెంట్ హౌస్ యాజమాని దీపక్ ఆదేశాల మేరకు నిచ్చెన వేసుకుని టెంటు తొలగిస్తున్న క్రమంలో టెంట్ హౌస్ ఇనుపరాడుకు విద్యుత్ తీగలు తగలడంతో ఒక్కసారిగా విద్యుత్ ఘాతం జరిగింది. నిచ్చెన పైన ఉన్న విజయ్కి తీవ్ర గాయాలు కాగా నిచ్చెన పట్టుకొని ఉన్న విష్ణు, లక్కీలకు గాయాలు కావడంతో స్థానికులు వెంటనే అంబులెన్స్ సమాచారం అందించారు. హుటాహుటిన వారిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ విజయ్ మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న తిరుమలగిరి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను పార్టీ పరంగా కాకుండా చట్టపరంగా ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాన్ని విమర్శించడం తమ ఉద్దేశం కాదని, బీసీలకు న్యాయం చేసేలా ముఖ్యమంత్రి పెద్ద మనసు చేసుకుని రిజర్వేషన్లపై జీవో తీసుకురావాలని కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పార్టీ పరంగా 42% సీట్లు బీసీలకు కేటాయించడం వల్ల బీసీలలో వెనుకబడిన కులాలు నష్టపోతాయని అన్నారు. రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉందని, అన్ని రాజకీయ పార్టీలు బీసీల రిజర్వేషన్లపై సానుకూలంగా ఉన్నాయని అన్నారు. బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లను అమలు చేశాయని, రాష్ట్రంలో కూడా అదే తరహాలో జీవో తీసుకువచ్చి రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని అన్నారు. ఈ నెల 25న జరిగే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో 42% బీసీ రిజర్వేషన్లపై చర్చించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. చట్టపరమైన రిజర్వేషన్ల సాధన కోసం రేపు ధర్నా చౌక్లో తలపెట్టిన సత్యాగ్రహ దీక్షకు అన్ని రాజకీయ పార్టీలలోని బీసీలు పాల్గొనాలని ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు.
సికింద్రాబాద్ ప్యారడైజ్ సిగ్నల్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులకు గాయాలు కాగా ప్రాణాలతో బయటపడినట్లు పోలీసులు తెలిపారు. అర్ధరాత్రి 2:30 ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని అనుమానం వ్యక్తం చేశారు. కాగా ఈ ప్రమాదంపై రామ్ గోపాల్పేట్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
మీడియా.
తాజా వార్తల కోసం MRTV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.